Welcome to NSR news. Congress party Uppal నియోజకవర్గ సీనియర్ నాయకులు కొత్త అంజిరెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఈసీఐఎల్ చౌరస్తాలో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను అవమానించిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కొత్త అంజిరెడ్డి మాట్లాడుతూ శాసనసభా నాయకుడు ముఖ్యమంత్రి, సభకు అధిపతి స్పీకర్లను ప్రతిపక్ష నేతలు అవమానించే విధంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొగుడిని కొట్టి మొగుసాలకు ఎక్కినట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు దీనిని గమనిస్తున్నారని ఆయన అన్నారు. శాసనసభలో స్పీకర్ను అవమానించడమే కాకుండాబయటకు వచ్చి ప్రజలను పక్కదోవ పట్టించేందుకు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం విడ్డూరంగా ఉందన్నారు. ఇప్పటికైనా టిఆర్ఎస్ నేతలు పద్ధతి మార్చుకోవాలని ఆయన సూచించారు. జగదీశ్వర్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ చేపట్టనున్న ఆందోళన కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొంతు శ్రీదేవి, మాజీ కార్పొరేటర్ పావనిమనిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొజ్జా రాఘవరెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్పీకర్కు వెంటనే, స్పీకర్కు వెంటనే, స్పీకర్కు వెంటనే చెప్పాలి, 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 చెప్పాలి. జగదీష్ రెడ్డిని వెంటనే, జగదీష్ రెడ్డిని వెంటనే. ఖబర్దార్ జగదీష్ రెడ్డి, ఖబర్దార్ జగదీష్ రెడ్డి, ఖబర్దార్ జగదీష్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
గడ్డి గడ్డి అంటే ఇది.
ఎడబెడుతున్నా నా ఎడబెడుతున్నా.
ఖబర్దార్, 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 ఖబర్దార్. చెప్పాలి.
వాళ్ళ మీద తావరా నీ అమ్మ
Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy. చెప్పాలి, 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 చెప్పాలి. జగదీష్ రెడ్డిని వెంటనే, జగదీష్ రెడ్డిని వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గగ్గోలు పెడుతున్నారు. ఎందుకు అనంటే వాళ్ళకు ఒకటే ఉన్నది, గతంలో కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుని హోదాలో భట్టి విక్రమార్క గారు ఉంటుండు అని ఎప్పుడైతే నేను ప్రతిపక్ష నాయకుడిని పేరు పెట్టి సంబోధించాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష హోదా లేకుండా చేసిండో కేసీఆర్ గారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక దళితుణ్ణి స్పీకర్ హోదాలో కూర్చోబెడితే ఓర్వలేక స్పీకర్ని దూషించడం మొదలుపెట్టిరు. ఆ రోజు కేసీఆర్ గారికి గ్లాసులలో మందు పోసించిన ఈ జగదీష్ రెడ్డి గారు ఆ రోజు కేసీఆర్ గారు భట్టి గారిని అవమానిస్తే ఈరోజు మా ప్రసాద్ కుమార్ గారిని జగదీష్ రెడ్డి గారు అవమానించారు. ఆ రోజు వర్గీకరణ విషయంలో రేవంత్ రెడ్డి గారు, సంపత్ కుమార్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడితే బేషరతుగా వాళ్ళకు వివరణ అడగకుండా అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేసిరు. మరి ఈరోజు ఒంటికాలిపై లేచి ఇదే స్పీకర్ గారిని మాట్లాడినందుకు మేము అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తే ఓ మొత్తం కొంపలు మునిగిపోయినట్టు, రాష్ట్రం ఏదో ఆగమైపోతున్నట్టు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మరి ఆ రోజు వర్తించలేదా? ఆ రోజు మా నాయకులను బయటకు పంపించినప్పుడు మీకు గుర్తుకు రాలేదా? ఈ రోజు కేవలం మా వాళ్ళు అసెంబ్లీ నుంచే పంపించిర్రు. మేమందరం డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, మా ముఖ్యమంత్రి వారికి డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళని శాసన సభ్యత్వానికి పనికి రాకుండా బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ జగదీష్ రెడ్డి కానీ, ఈ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ తిరిగితే అక్కడ మేము అడ్డుకుంటాము. అవసరమైతే మేము దళితులమందరం, కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం ఏకమై వాళ్ళని అడుగు అడుగున అడ్డుకొని వాళ్ళకు చెప్పుల దండలేసామని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ జగదీష్ రెడ్డి, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా.
అన్న కావాలి కావాలి. రెడీ రెడీ. ఏ పెడుతున్నా నా పెడుతున్నా.
ఖబర్దార్ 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 క్షమాపణ చెప్పాలి.
జగదీష్ రెడ్డి, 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 చెప్పాలి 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 చెప్పాలి. జగదీష్ రెడ్డిని వెంటనే, జగదీష్ రెడ్డిని వెంటనే చేయాలి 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 చెప్పాలి చెప్పాలి చెప్పాలి. జగదీష్ రెడ్డిని వెంటనే, జగదీష్ రెడ్డిని వెంటనే. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, ఎంపీఆర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. వ్యాప్తంగా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గగ్గోలు పెడుతున్నారు. ఎందుకు అనంటే వాళ్ళకు ఒకటే ఉన్నది, గతంలో కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుని హోదాలో భట్టి విక్రమార్క గారు ఉంటుండు అని ఎప్పుడైతే నేను ప్రతిపక్ష నాయకుడిని పేరు పెట్టి సంబోధించాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష హోదా లేకుండా చేసిండో కేసీఆర్ గారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక దళితుణ్ణి స్పీకర్ హోదాలో కూర్చోబెడితే ఓర్వలేక స్పీకర్ని దూషించడం మొదలుపెట్టిరు.
ఆ రోజు కేసీఆర్ గారికి గ్లాసులలో మందు పోసించిన ఈ జగదీశ్వర్ రెడ్డి గారు ఆ రోజు కేసీఆర్ గారు భట్టి గారిని అవమానిస్తే ఈ రోజు మా ప్రసాద్ కుమార్ గారిని జగదీష్ రెడ్డి గారు అవమానించారు. ఆ రోజు వర్గీకరణ విషయంలో రేవంత్ రెడ్డి గారు, సంపత్ కుమార్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడితే బేషరతుగా వాళ్ళకు వివరణ అడగకుండా అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేసిర్రు. మరి ఈరోజు ఒంటి కాలుపై లేచి ఇదే స్పీకర్ గారిని మాట్లాడినందుకు మేము అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తే ఓ మొత్తం కొంపలు మునిగిపోయినట్టు, రాష్ట్రం ఏదో ఆగమైపోతున్నట్టు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మరి ఆ రోజు వర్తించలేదా? ఆ రోజు మా నాయకులను బయటకు పంపించినప్పుడు మీకు గుర్తుకు రాలేదా? ఈ రోజు కేవలం మా వాళ్ళు అసెంబ్లీ నుంచే పంపించిర్రు. మేమందరం డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, మా ముఖ్యమంత్రి వారికి డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళని శాసన సభ్యత్వానికి పనికి రాకుండా బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ జగదీష్ రెడ్డి కానీ, ఈ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ తిరిగితే అక్కడ మేము అడ్డుకుంటాము. అవసరమైతే మేము దళితులమందరం, కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం ఏకమై వాళ్ళని అడుగు అడుగున అడ్డుకొని వాళ్ళకు చెప్పుల దండలేస్తామని హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ జగదీష్ రెడ్డి, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా.
చేయడానికి విషయం ఏంటంటే, దళితుడైనటువంటి మా స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని జగదీశ్వర్ రెడ్డి అహంకారంతో ఈ అసెంబ్లీని సొంతమా నీ జాగిరా అని మాట్లాడిండు. అయితే దాని గురించి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను తలగబెట్టాము. ఇదే బీఆర్ఎస్ గవర్నమెంటు 10 సంవత్సరాల రూలింగ్లు ఉన్నప్పుడు ఈ ఏరియాలో మేము రాఘవరెడ్డి గారు మేము ఉన్నప్పుడు అప్పుడు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్ను వాళ్ళు బర్తరఫ్ చేస్తే మేము కార్యక్రమం చేయాలంటే మమ్మల్ని ఇంట్లో అరెస్ట్ చేసి బయటికి వెళ్ళనీయలేదు ఈ కేసీఆర్ గారు. అప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడ పోయింది, ఏమైంది? ఈరోజు వాళ్ళు మొన్న ఇక్కడ జగదీశ్వర్ రెడ్డిని బర్తరఫ్ చేసినందుకు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసిర్రు. అంటే మీరు ఆలోచించండి, కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరికీ ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంగా వాళ్ళు ధర్నా చేస్తే కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరిని ఏమనలేదు, వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా ధర్నా చేసుకున్నారు. కానీ ఆ రోజు 10 ఏళ్ళు రాఘవరెడ్డి బాగా ఎఫెక్టెడ్ పర్సన్, ప్రతి ప్రోగ్రాంకు తీసుకురావాలా, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి, తీసుకురావాలా, ఇంట్లోకి వెళ్ళాలని ఇవ్వద్దు. పోలీసు వాళ్ళు మాకు తెలుసు కనుక తీసుకురాకుండా మేము ఇంట్లోనే ఉంటామంటే ఇడిచిపెట్టిర్రు, ఇంట్లోనే ఉన్నాం. 10 ఏళ్ళు ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. అసలు ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోయింది. ఈరోజు ప్రజాస్వామ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంటే ఇవాళ ఏదో మొగని కొట్టి మొగసాలకెక్కినట్టు, లోపల మొగని కొట్టి బయటకు వచ్చిన మొగడే నన్ను కొట్టిండు అన్నట్టు ఈ కేటీఆర్, ఈ హరీష్ రావు చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఎవరండి ఈ కేటీఆర్ గారు? ఈ మన తెలంగాణ గురించి ఎక్కడ కష్టపడ్డాడండి?
మన ఏ టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఆడబిడ్డలను చాలా అవమానపరిచిన కేటీఆర్ గారు ఇలా ఏం తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు ఈ కేసీఆర్ గారు పోయి మన మోదీ కాళ్ళు మొక్కి బయట ఉన్న ఇంటెలిజెన్స్ అతను ప్రభాకర్ రావును రాకుండా చేస్తున్నాడు. ప్రభాకర్ రావు వస్తే ఈ కేసీఆర్ కేటీఆర్ లోపలికి పోతారు, వీళ్ళు జీవితాంతం బయటికి రారు. ఇంకా ఒక ఏడాది లోపల నేను చెప్తున్నా, నాకు తెలుసు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ బీజేపీలో విలీనమవుతుంది, మీరు చూసుకోండి. ఎందుకంటే బీజేపీ మోడీతో కాళ్ళు మొక్కి ఆ ప్రభాకర్ రావును అమెరికాకి రాకుండా చేస్తున్నారు. అది రావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. సీఎం గారికి మా యొక్క డిమాండ్ ఏంటంటే ఆ యొక్క టెలిఫోన్ కేసును తొందర పరిష్కరించి వీళ్ళందరినీ లోపలికి పంపిస్తే మా గవర్నమెంట్ మా అందరూ చాలా సంతోషంగా ఉంటారు. 10 ఏళ్ళు మేము కష్టపడ్డాము సార్, దయచేసి మీరు ఆ పని చేయండి అని నేను కోరుకుంటున్నాను.
నిన్న అసెంబ్లీలో మన స్పీకర్ గారిని అవమానపరచడము జగదీశ్వర్ రెడ్డి అంటే, మరి టీడీపీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన 10 years మేము ఇక్కడ ఎన్ని అవస్థలు పడ్డాము ఎన్ని అనేది మీ అందరికీ తెలుసు. మరి ధర్నా కార్యక్రమాన్ని అంటేనే మేము ఇంట్లో నుంచి రాకముందే 5 గంటలకే వచ్చి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడము. మరి ఆ రోజుల్లో అవమానం అని అంటే ఎక్కడ అవమానం అంటే రోజు అవమానాలే ఉండే. ఎప్పుడో చిన్న స్పీకర్ కాదు అన్నదని చెప్పి అలా జగదీశ్వర్ రెడ్డి అహంకారంతో నిజంగా కూడా ఆయన ప్రసాద్ గారిని అవమానపరచడం, స్పీకర్ గారిని అవమానపరచడము, అంత అవమానం ఎప్పుడు కూడా జరగలేదు, ఏ స్పీకర్ కూడా జరగలేదు. మరి వీళ్ళకు అహంకారం అనుకోవాలా ఏమనుకోవాలి అంటే ఈ 70 ఏళ్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏమి ఇచ్చింది అనేది ఇలా కాంగ్రెస్ ఇలా ఉన్నారు జగదీశ్వర్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని కేసీఆర్ గారు ఎన్నో ఎన్నో దఫాలు కూడా చెప్పడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తులను ఇలా స్పీకర్గా ఎమ్మెల్యేలను చేస్తే మాట్లాడే విధానంలో మార్చుకోవాలి, మాట్లాడే విధానం కూడా ఎట్లుండాలి అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేపు భవిష్యత్తులో కూడా మేము మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పెట్టినా మరి కూడా మేము ఒకనాడు కూడా రోడ్లు వచ్చి ఒక ధర్నా కార్యక్రమం అనేది తెలియదు మాకు, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అదే ధర్నాలు చేస్తేనే 15 ఏళ్ళు 16 ఏళ్ళు ధర్నా చేస్తేనే ఇలా కేసీఆర్ గారు, ఇందిరమ్మ, సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చింది. ఇవన్నీ కూడా మరి మర్చిపోవద్దు. వాళ్ళు కూడా మరి ధర్నా కార్యక్రమం ఈ యాజిటేషన్ చేస్తేనే మనకి ఏదైనా సాధించుకోవచ్చు. అలాంటి యాజిటేషన్నే లేకుండా చేసింది 10 ఏళ్ళు. మళ్ళీ కూడా ఈ 15 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మనందరూ కూడా ఫ్రీడమ్గా ఇచ్చి ఏది కావాలన్నా తన మన భేదాలు లేకుండా కూడా ఇలా 6 కార్పొరేటర్స్కు మాకంటే ఎక్కువ ఇలా అపోజిషన్ ఏదైతే కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలకు ఉన్నారో వాళ్ళ నియోజకవర్గ వర్గాలకే ఇలా ఫండ్ ఇస్తున్నారు. దాదాపు ఆ బడ్జెట్ లేని విధానం కూడా మనందరికీ తెలుసు. మరి ఇలా స్టేట్ 11, 13 నెలల ఎంత అభివృద్ధి చెంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ దయచేసి ఒకటే చెప్తున్నాను, రేపు కూడా భవిష్యత్తులో ఇలాంటి స్పీకర్ కానీ ఇలాంటి అవమానాలు భరించలేము. మరి ఇంకోసారి కూడా ఆషామాషిగా, ఎందుకంటే మేము అనుభవంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా ఆలోచించి చేస్తారు. ఏదో ఎట్లా పడితే అట్లా ఏదో దూషించడం అనేది కరెక్ట్ కాదు. రేపు భవిష్యత్తులో ఇలాంటి దూషణ మళ్ళీ ఎప్పుడైనా ఉంటే మాత్రం తీవ్రంగా ఉంటుంది. మరి ఇది ఒక హెచ్చరిక అనుకోని, ఒక రిక్వెస్ట్ అనుకోవాలి. ఇన్ ఫ్యూచర్లో ఇలా జరిగితే మాత్రం తీవ్రంగా పరిణామాలు చాలా ఘాటుకుంటాయని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Ready అక్క, రెడీ అక్క, రెడీ వెళ్ళ వెళ్ళ రెడీ రెడీ అక్క. ఓకే రెడీ అక్క,
అందరికీ నమస్కారం.
రెడీ రెడీ
అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో ఈసీఐఎల్ చౌరస్తాలో మరి మొన్న అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా మరి మా స్పీకర్ గారిని గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అవమానపరిచిన మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారికి నిరసన కార్యక్రమము, దిష్టిబొమ్మ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మా అందరికీ మరి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 15 నెలలు అవుతుంది. అభివృద్ధికి అడుగులు వేస్తూ ఉంటే, సంక్షేమానికి ప్రజల పక్షాన ప్రజల కోసము అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే మరి ఓర్వలేక, మరి ప్రతిపక్షంగా వారు ఉండలేక మరి ఎట్లా ఖరాబ్ చేయాలి అసెంబ్లీని అని ఆలోచన చేసి మరి ఒక దళిత స్పీకర్ గారిని, మరి స్పీకర్ గారు చాలా చక్కగా వారికి తెలియజేశారు. సభా మర్యాదలు పాటించాలి, సహనంతో ఉండండి, ఓపికతో ఉండండి అని నిండు సభలో వారు తెలియజేస్తే మనందరం కూడా మాకు ఒక బాసు మాత్రమే అని ఒక వ్యక్తిగత కక్షతోటి ఈరోజు మరి సింగిల్ వర్డ్ తోటి వారిని దూషించడం చాలా అవమానకరంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే మనందరం చూస్తూ ఉన్నాం 15 నెలల నుంచి ప్రతి ఒక్క అంశం పైన మరి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతోటి మరి 6 గ్యారంటీల అమలు అయితేనే ఉంది, రైతుల పక్షాన అయితేనే ఉంది, యువత పక్షాన అయితేనే ఉంది, ప్రతి ఒక్క అంశాన్ని ఎంతో కూలంకుషంగా మరి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా మరి అభివృద్ధిని పరుగులు తీస్తూ ఉంటే మరి ఈ రోజు వాళ్ళు ఓర్వలేక టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మరి ఏం చేద్దాం ఏం చేద్దామని రోజు ఒక కొత్త స్క్రిప్ట్ తోటి ముందరికి వస్తున్నారు. సో దీనికి ఖండనగా మరి రాబోయే రోజులలో కూడా ఉప్పల్ నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ కంచుకోటలో మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఏవైతే ఇస్తారో మాకు గవర్నమెంట్ నుంచి పిలుపునిస్తారో అవి తప్పకుండా చేస్తాం. మరి ఇట్లాంటి అవమానాలు, ఆరాధనలు, ఏడుపులు, ఇట్లాంటి పెడబొబ్బలు ఏమిచ్చినా కూడా మేము ఊరుకునేదే లేదు. కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ముక్త కంఠంతో మరి బీఆర్ఎస్ కి చర్మగీతం పాడే వరకు కూడా ఊరుకునేది లేదని తెలియజేస్తాను. జై కాంగ్రెస్!
రెడీ.
ఈరోజు ఉప్పల్ ప్రాంతంలో కాప్రా సర్కిల్లో మేమందరము కూడా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా నిన్న ఎవరైతే జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో స్పీకర్ గారిని దూషించిన విధానం ప్రతి ఒక్కరూ కూడా చూసిన విషయాలు దాఖలాలు అయినాయి. ఎందుకంటే ఒక మంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆయన హోదా మాజీ మంత్రి, మాజీ మంత్రులకు ఏ విధంగా స్పీకర్తో మనము ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలనే ఆలోచన లేకుండా స్పీకర్ పోడియం వద్దకు దూసుకెళ్ళింది. అంటే మీరు అని కాకుండా నువ్వు అని ఏకవచనంతో మాట్లాడుకుంటూ సభా మర్యాదలను పాటించకుండా ఎంతో సౌమ్యుడు, నిజంగా చెప్పాలంటే ఒక దళితుడిగా ఆ సీటు పైన కూర్చున్నప్పటికీ కూడా ఆయన ఎంత మర్యాద పూర్వకంగా ఉంటారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ విషయాన్ని గమనించే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు స్పీకర్ని చేయాలనే ఉద్దేశంతో వారిని కుర్చీ పైన కూర్చోబెట్టడం జరిగింది. వారు అందరికీ అంటే కేవలం కాంగ్రెస్ పార్టీకే కాదు, ఇతర పార్టీల వాళ్ళు ఎటువరి పోయినా కూడా అంతే మర్యాదగా ఉంటూ ఫండింగ్ లో కూడా ఎలాంటి విషయాలలో కూడా ఏ ఇబ్బంది లేకుండా సీఎం గారు అందరినీ ఒకే దృష్టి పైన చూస్తున్నప్పటికీ కూడా ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము చాలా ఇబ్బంది పెడుతూ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో దిగిపోవాలనే ఒక స్క్రిప్ట్ తో ముందుకు రావటం జరుగుతుంది. నిన్న మేము ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ధర్నాలు చేసినా ఏది చేసినా కూడా ఎవరిని అడ్డుకోకుండా ప్రజాస్వామ్య రూపంలో అందరినీ కూడా ముందుకు సాగే విధంగా చూస్తున్నందుకు ప్రత్యేకంగా మన రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మీ అందరూ కూడా చక్కగా వ్యవహరించాలి. లేకపోతే ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ముక్త కంఠంతో మిమ్మల్ని ఖచ్చితంగా అడ్డుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఎమ్మెల్యేలు మినిస్టర్లు తిరిగినా కూడా వారిని ఇలాంటి దూషణలు చేస్తూ ఎవరైతే స్పీకర్ గారిని దూషిస్తున్నారో ఖచ్చితంగా వారందరినీ అడ్డుకుంటామని తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఎవరు చెప్పినా కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోము. కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మాకు ధర్నాలు చేయమని నిరసనలు తెలపమని తెలుపుతుందో ఆ రకంగా మేమందరం కూడా ముక్త కంఠంతో నిరసనలు తెలుపుతూ ముందుకు సాగుతామని తెలియదు. మాకు ఈ ప్రాంతంలో ఉప్పల్ ప్రాంతంలో ఎన్నో ఫండ్స్ ఇచ్చి మా ఉప్పల్ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తున్నారు సీఎం గారు. సో వారికి ప్రత్యేకంగా ఈ తరపున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, దళితులు అయినప్పటికీ కూడా ఎవరు కూడా దళితుల్ని దూషించొద్దు అనేది మీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మీ ప్రసారాల ద్వారా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా రాష్ట్రం చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.